Hi hello welcome back to our channel. ఈరోజు రెసిపీ egg pulusu అండి. ఇది చాలా సింపుల్గా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజు వీడియోలో చూద్దాము. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక పాన్ తీసుకొని దానిలోకి ఒక ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేసుకొని అది కొంచెం హీట్ అయిన తర్వాత దాంట్లో కొంచెం పసుపు అనేది యాడ్ చేసుకోవాలి. ఎగ్స్ని బాయిల్ చేసుకొని తీసుకోవాలి అండి. నేను ఒక ఫోర్ ఎగ్స్ తీసుకున్నాను బాయిల్ చేసుకొని. వాటిని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా రెడ్డిష్ కలర్లో వచ్చే వరకు మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని మనం ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లోకి ఒక three onions medium onion medium size ఆనియన్స్ని cut చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా యాడ్ చేసుకోవాలి దీంట్లోకి. తర్వాత దాంట్లోకి రెండు పచ్చిమిర్చి కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని మనం బాగా ఫ్రై చేసుకోవాలండి. దీంట్లోకి మనం ఒక one and half teaspoon salt కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక పావు టీ స్పూను పసుపు కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత లిడ్ క్లోజ్ చేసి ఒక టెన్ మినిట్స్ మనం వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మనకి ఫ్రై అయ్యేలోపు మనము చింతపండు పులుసు కోసం చింతపండుని నానబెట్టుకుందాం. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని నానబెట్టుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు లిడ్ ఓపెన్ చేసి చూస్తే ఇవి కొంచెం ఫ్రై అయిపోయినాయి. దీనిలోకి మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఎగ్స్ని, అవి యాడ్ చేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల కారం యాడ్ చేసుకోవాలి. దీనిలోకి వన్ టీ స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోకి జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా ఒక వన్ టీ స్పూన్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం ఒకసారి వీటిని అన్నింటిని కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీనిలోకి ఒక one and half cup water కూడా యాడ్ చేసుకొని మనం లిడ్ క్లోజ్ చేసి ఒక టెన్ మినిట్స్ మనం వీటిని బాయిల్ చేసుకోవాలి. టెన్ మినిట్స్ మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే వీటిని బాయిల్ చేసుకోవాలండి. ఇలా టెన్ మినిట్స్ తర్వాత దీనిలోకి మనం ఆల్రెడీ చింతపండు గుజ్జు ఉంటుంది కదా, ఒక వన్ కప్పు దీంట్లో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని లిడ్ క్లోజ్ చేసి ఒక టెన్ మినిట్స్ మళ్ళీ మనం దీన్ని కుక్ చేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ తర్వాత మనం లిడ్లో లిడ్ ఓపెన్ చేసి చూద్దాము. ఇలా ఇలా దగ్గరికి వస్తుందండి. ఇది మనం కొంచెం తక్కువగా వాటర్ యాడ్ చేసుకొని మనం దగ్గరగా పులుసు అనేది పెట్టుకున్నాము. నార్మల్ పులుసులా అంటే ఇంకొంచెం ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోవాలి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర గార్నిష్ చేసుకొని గార్నిష్ చేసుకొని వేడివేడి అన్నంలోకి సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా విచ్చేసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.